నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూస్తే, అధిష్టానం మెచ్చిన అదృష్టవంతులు కిమిడికి డీసీసీబీ, గుంపుకు డీసీఎంఎస్. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయానికి ఎంతో కృషి చేసిన విధేయులను నామినేటెడ్ పదవులు గౌరవించింది. జిల్లా కేంద్ర సహకార బ్యాంకు, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుల పీఠాలో ఎక్కించింది. డీసీసీబీ చైర్మన్గా తెదేపా vizianagaram parliament అధ్యక్షుడు కిమిడి నాగార్జున, డీసీఎంఎస్ చైర్మన్గా ఎస్కోటకు చెందిన ప్రవాస భారతీయుడు గుంపు కృష్ణను ప్రభుత్వం సోమవారం నియమించింది. అయితే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి కీలకంగా ఉమ్మడి vizianagaram జిల్లాలో అయితే మాత్రం క్రియాశీలక పాత్ర పోషించారు ఈ ఇద్దరు యువకులు. అయితే ఒకరు ప్రవాసాంధ్రులు, ఒకరు రాజకీయ కుటుంబం నేపథ్యం ఉన్న వ్యక్తులు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంది. కిమిడికైతే డీసీసీబీ చైర్మన్గా, గుంపకైతే డీసీఎంఎస్ పదవిగా ఇచ్చినందుకు జిల్లాలో అయితే మాత్రం వాళ్ళు కార్యకర్తలందరూ కూడా సంతోషంగా బాణాసంచలతో విజయ సంకేతం ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇచ్చిన దానికి పదవికి గౌరవించినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే vizianagaramలో ఒక ప్రధాన అంశం చూద్దాం. బండి ఇవ్వండి బతుకు చూపండి అంటూ తాము దివ్యాంగులమని బ్యాటరీతో కూడిన త్రిచక్ర వాహనాలు ఇప్పించాలని జిల్లాకు చెందిన పలువురు సోమవారం కలెక్టరేట్ ఆశ్రయించారు. నెల్లిమర్ల మండలం సారపల్లికి చెందిన కొరటాల శ్రీనివాసరావు, గరివిడి మండలం అప్పనవలస వాసి రేగన రాము తదితరులు కలెక్టర్గా అంబేద్కర్కు వినతి పత్రం అందించారు. పింఛను నగదుతోనే కాలం గడుపుతున్నామని, వాహనాలు ఇస్తే జీవన ఉపాధి పొందుతామని విన్నవించారు. vizianagaram మనం చూస్తూనే ఉన్నాం. కొరటాల శ్రీనివాసరావు, రేగన రాము అయితే మేము పింఛనుతోనే మా బ్రతుకు కుటుంబం అనేది వెళ్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళాలన్నా కష్టతరంగా మారింది. మాకు త్రిచక్ర బ్యాటరీతో కూడిన వాహనం ఇస్తే మా యొక్క బ్రతుకు తెరువుని ముందుకు తీసుకువెళ్తామని ఇక్కడ కలెక్టర్ని అభ్యర్థించుతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం అనేది చొరవ తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అలాగే vizianagaramలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. మత్స్యకారుల జీవన ప్రమాణాలను పెంచుతామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో వేట నిషేధ భృతికి సంబంధించిన చెక్కును ఆవిష్కరించారు. 3596 మందికి 7.59 కోట్లు అందనుందని చెప్పారు. రాష్ట్రంలో కొత్తగా 5 ఫిషింగ్ హార్బర్లు, 5 ఫిష్ ల్యాండ్లు రానున్నాయని చెప్పారు. జిల్లాలోని ఫిష్ హార్బర్ ఏర్పాటుకు ప్రతిపాదించాలని కలెక్టర్ అంబేద్కర్కు సూచించారు. వేట సమయంలో మరణిస్తే 10 లక్షలకు, అలాగే డీజిల్పై లీటరుకు 9 రూపాయల చొప్పున రాయితీ అందిస్తామని చెప్పారు. దీంట్లో కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మెగా చెక్ని అందజేస్తున్న మంత్రి శ్రీనివాస, కలెక్టర్ అంబేద్కర్, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. 3596 మందికి 7.59 కోట్ల అందజేత చేస్తున్నట్టుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు ఏ విధంగా అయితే మాట ఇచ్చామో వాళ్ళందరికీ కూడాను రాబోతున్న రోజుల్లో పెద్దపీట వేస్తామని, అలాగే మీ యొక్క ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫిషింగ్ హార్బర్లే కానీ దానికి సంబంధించిన పూర్తిగా కూడాను రానున్న రోజుల్లో అయితే మాత్రం పూర్తిగా మీకు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా ఆదుకుంటామని ఇక్కడ చెప్తున్నట్టుగా ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలోని ప్రధాన అంశం అయిపోయింది, ఒకసారి మనం చూద్దాం. అమ్మే అమ్మ అంటుంది అంటూ ఒక్కసారి విజయనగరంలోని వైద్య విభాగం చూద్దాం. రక్తం లేదని, బిడ్డ ఉమ్మునీరు తాగేసిందని, అడ్డం తిరిగిందని, బరువెక్కేవని, రక్తపోటు అధికమైందని తదితర కారణాలతో గర్భిణీలకు శస్త్రచికిత్సలు చేసిస్తున్నారు. క్షేత్రస్థాయిలోని పిహెచ్సిలు, సిహెచ్సిల నుంచి రిఫరల్స్ పెరగడంతో కుటుంబ సభ్యులు భయాందోళనతో నేరుగా ప్రైవేట్ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలో సాధారణ ప్రవేశనాల కన్నా ఆపరేషన్ ప్రధానంగా ఎక్కువ ఇస్తున్నారని తెలుస్తుంది. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే శస్త్రచికిత్స అనేది తెలుస్తుంది. సిజరేయన్లు దేశంలోనే రాష్ట్రంలో మూడో స్థానంలో ఉంది. వాటిని తగ్గించాలని ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించింది. ఈ నేపథ్యంలో అధికారులు చర్యలకు ఉపక్రమించాల్సి ఉంది. సాధారణంగా గర్భిణికి శస్త్రచికిత్స చేస్తే సంబంధిత కారణంగా స్పష్టంగా వైద్య ఆరోగ్య శాఖ నివేదించాలి. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపించడం లేదు. భవిష్యత్తులో నడుము నొప్పి, ఆందోళన, కోపం, చిరాకు, ఇతర వ్యాధులు సోకే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు 48 ఉన్నాయి. ఒక్కచోట ఇద్దరు ముగ్గురు చొప్పున వైద్యులు, ముగ్గురు స్టాఫ్ నర్సులతో పాటు అదనంగా మరో 25 మందికి పైగా ఏఎన్ఎంలు, ఎంహెచ్లు, ఫార్మసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్లు, హెల్త్ అసిస్టెంట్లు, ఆశాలు, 108, 104 సిబ్బంది ఉంటారు. మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం వరకు వీరు నిరంతర వివరాలు సేకరించాలి. సుఖప్రసవం అయ్యేలా చర్యలు తీసుకోవాలి. మాతృ శిశు మరణాలు సంభవిస్తే బాధ్యత వహించాలి. కానీ క్షేత్రస్థాయిలో ఇవేవి అమలు కావడం లేదన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ప్రధానంగా గర్భిణీలు సుఖప్రవేశం చర్యలు తీసుకుంటున్నాం. అందుకు అవసరమైన ప్రోత్సాహాలు, పౌష్టికాహారం అందిస్తూ ఉన్నాం. ఒకవేళ శస్త్రచికిత్స జరిగితే ఎందుకు చేయాల్సి వస్తుందో కేసు షీట్లు సమగ్రంగా రాయాలి. ప్రైవేట్ ఆసుపత్రులు, క్లినికలకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశాం. నిబంధనలు అమలయ్యేలా చూస్తామని అంటూ విజయనగరం డిఎంహెచ్ఓ జీవనరాణి చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అమ్మే చాలా చాలా వరకు ఇక్కడ మన స్క్రీన్ పై మనం చూస్తున్నాం. ఇంతమంది మహిళలు గర్భిణీ దాల్చిన తర్వాత ఎక్కువ సిజరీన్లు అయితే మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని ఇక్కడ సులభ పద్ధతిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇక్కడ ఆసుపత్రికి వెళ్ళి సిజరీన్లు జరగకుండా చూడవలసిందని జారీ చేస్తున్నప్పటికీ కూడా కనీసం వైద్య సిబ్బంది పట్టించుకున్న పరిస్థితి ఉంది. తల్లి గర్భం దాల్చినప్పటి నుండి కూడా ఆందోళన చెందుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటికి సంబంధించిన నియమ నిబంధనలు అక్కడ ఉన్న మొత్తం ప్రభుత్వ అధికారులు అక్కడ చెప్పగలిగి ఉండుంటే, వాళ్ళకి సంబంధించిన వివరాలు కానీ పూర్తిగా తీసుకోగలిగితే ఆందోళన చెందుకు ఈ సిజరీన్లు తగ్గేవి. కానీ అటువంటివి లేదు. ఏదైనా సరే అసలు ఆందోళన అంటే అక్కడ కనీసం చెప్పేవాళ్ళు, మాట్లాడేవాళ్ళ పరిస్థితి కూడా గ్రామీణ ప్రాంతంలో అయితే మాత్రము అక్కడ కనిపించట్లేదు. ఎందుకని అనేది ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే మాత్రం సిజరీన్లతోనే పూర్తి ఎక్కువ స్థాయిలో ఇక్కడ బేబీల్ని ఇక్కడ పుడుతూ ఉండడంతో చాలా వరకు అయితే గందరగోళం ఏర్పడుతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలిని ఒక ప్రధాన అంశం చూద్దాం.
నేడే అవిశ్వాసం, సర్వత్రా ఉత్కంఠ. బొబ్బిలి పురపాలక అధ్యక్షుడు సావు వెంకట మురళీకృష్ణపై మంగళవారం ఉదయం అవిశ్వాస ప్రవేశపెట్టనున్నారు. దీంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నెల 2 కలెక్టర్ అంబేద్కర్కు 20 మంది కౌన్సిలర్లు అవిశ్వాస నోటును అందజేశారు. ఇందులో వైకాపా తెదేపాకు చెందిన కౌన్సిలర్లు 10 మంది చొప్పున ఉన్నారు. పురపాలక సంఘంలోని 31 మందిలో 21 వార్డు కౌన్సిలర్లు రాజీనామా చేయడంతో 21వ వార్డు కౌన్సిలర్ రాజీనామా చేయడంతో ప్రస్తుతం 30 మంది ఉన్నారు. సభ్యుల్లో రెండో వంతులో మెజార్టీ ఉంటే అవిశ్వాస కోరం సరిపోతుంది. ప్రస్తుతం 20 మంది కౌన్సిలర్తో పాటు ఎక్స్ అఫీషియా సభ్యుడిగా ఎమ్మెల్యే బేబినేని ఉన్నారు. సంఖ్యాబలం 21 ఉండడంతో అవిశ్వాసం నెగ్గునుంది. ఈ మేరకే ఎన్నికల అధికారులు ఆర్డీఓ రామ్మోహన్ రావు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం 11 గంటలకు ప్రక్రియ ప్రారంభం కానుంది. 163 సెక్షన్ అమలు చేసి పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కమిషనర్ రామలక్ష్మి, తహసీల్దార్ శ్రీను పుర విభాగాధిపతులతో సమావేశమై సూచనలు చేశారు. మరోవైపు మిగిలిన 10 మందికి వైకాపా కౌన్సిలర్లు చేజారిపోకుండా ఆ పార్టీ నేతలు శిబిరానికి తరలించారు. తెదేపా నేతలు మద్దతు పలికిన 10 మందిని వేరే శిబిరానికి పంపించారు. బొబ్బిలి పురపాలక వైకాపా కౌన్సిలర్లు ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు విప్ జారీ చేశారు. వైకాపా గుర్తుపై గెలిచిన కౌన్సిలర్లు ఇతర పార్టీకి మద్దతు పలికితే వారి సభ్యత్వం రద్దవుతుందని పేర్కొన్నారు. ఆయా ప్రతిని పట్టణ అధ్యక్షుడు సి రమేష్ నాయుడు, ఆర్డీఓ రామ్మోహన్ రావు అందజేశారు. మరోపక్క అవిశ్వాస తీర్మానం ప్రతిపై తేదీ, సంతకాలు సక్రమంగా లేవని వైకాపా నేతలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సోమవారం తుది తీర్పు వెలువడుతుంది అనుకున్న వాయిదా పడింది. దీంతో యథాతథంగా ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లపై చర్చిస్తున్న ఆర్డీఓ రామ్మోహన్ రావు, కమిషనర్, తహసీల్దార్ అయితే మనం చూస్తూ ఉన్నాం. నేడే అవిశ్వాసం ఉత్కంఠంగా బొబ్బిలి అయితే మాత్రం జరుగుతూ ఉంది. బొబ్బిలి అనగానే నిజంగా ఎప్పుడు చూసినా సరే అది వార్డైనా, గ్రామీణమైన, మండలమైన, అర్బన్ అయినా, రూరల్ అయినా, పట్టణమైన, ఏదైనా సరే, నియోజకవర్గ ఎన్నికలైనా సరే వచ్చిందంటే మాత్రం యుద్ధం తలపించేలాగా ఉంటాయి. అలాగే ఇప్పుడు కూడాను అవిశ్వాసం ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మార్చాలి అని పదే పదే వైసీపీ కౌన్సిలర్లే ఇక్కడ తిరుగుబాటు చేయడం అనేది నిజంగా ఆశ్చర్యానికి గత కొద్ది రోజులుగా అసలు ఎప్పుడు ఈ ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇది ఉత్కంఠంగా మారింది. రోజు రోజు కూడాను కొంతవరకు అయితే మాత్రము అసలు ఈ అవిశ్వాసం ఎందుకు పెడుతున్నారు అనేది కూడా క్లియర్గా చెప్పారు. అసలు చైర్మన్ అనేది కౌన్సిలర్కి తగిన గౌరవం ఇవ్వకపోవడం, పట్టణ అభివృద్ధికి చేయలేకపోవడం వల్లనే మేము మారిపోతూ ఉన్నాం, మేము మద్దతు ఇవ్వడం లేదు. మున్సిపల్ చైర్మన్ ఇక్కడ పార్టీకి మేము విధేయులమే కానీ ఇక్కడ ఉన్న చైర్మన్ అనేవాళ్ళు ఇక్కడ స్థానిక మాజీ శాసనసభ్యులు కానీ వీళ్ళెవరూ పట్టించుకోకపోవడం వల్లే అసమ్మతితోనే మేము మారిపోతున్నామని పదే పదే చెప్తున్నప్పటికీ కూడాను వైకాపా ఆ ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోకపోవడంతో ఒకేసారి తిరుగుబాటు వైకాపాలో అయితే మాత్రం స్టార్ట్ అయ్యింది. ఆ స్టార్ట్ అవడంతో మొదటి నుంచి కూడా కనీసం పట్టించుకుని ఉంటే ఇంతవరకు రాగలేకపోదు ఉండేదేమో. కానీ ఇప్పటికైతే మాత్రం జారిపోయింది కాబట్టి ఇప్పటికే వైకాపా అయితే మాత్రం హైకోర్టు కూడా ఆశ్రయించింది. హైకోర్టులో కూడాను అక్కడి నుండి రావాల్సిన సమాధానం రాకపోయేసరికి యథాతథంగా ఇక్కడ మున్సిపల్ ఎన్నికల ఇక్కడ అవిశ్వాసం అనేది జరుగుతూ ఉంది. అయితే ఎప్పుడనేది చైర్మన్ ఎప్పుడు మారుస్తారని ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మరికొద్ది గంటల్లో అయితే మాత్రం ఈరోజు తెలిసిపోతుంది అవిశ్వాసం జరుగుతూ కూటమి ప్రభుత్వం నెగ్గుతుందా లేదా, వైకాపా మనసు అక్కడ ఉన్న కౌన్సిలర్లు మార్చుకుంటారా అని ఉత్కంఠంగా మారుతూ ఉంది. అయితే కొద్ది చూడాలి, కొద్ది గంటల్లో మాత్రము మరికొద్ది గంటల్లో అయితే మాత్రము పూర్తిగా అవిశ్వాసంపై అయితే మాత్రం పూర్తిగా దీన్ని తెరదించబోతూ ఉన్నారు. తర్వాత ఏ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్లు అయితే మాత్రం చైర్మన్ అవుతారా, లేకపోతే మనసు మార్చుకొని కౌన్సిలర్లు అయితే వైకాపా ఇక్కడ మళ్ళీ మనసు మార్చుకొని మళ్ళీ చైర్మన్ వీళ్ళ మార్చుకుంటారా, ఏది ఏమైనా సరే అయితే ఒక ఉత్కంఠ వాతావరణం అయితే మాత్రం ఏర్పడుతూ ఉంది. ఇప్పటికైతే మాత్రం ఏర్పాట్లు పూర్తి స్థాయిలో బొబ్బిలిలో అయితే మాత్రం జరిగింది. అయితే మున్సిపల్ చైర్మన్ అయితే మార్పు అయితే తథ్యం. ఎక్కడైనా సరే వైకాపాలో ఒకవేళ అనూహ్యంగా ఏమైనా మారితే మాత్రము ఎక్కడైనా చైర్మన్ మారుస్తారు, లేకపోతే కూటమి ప్రభుత్వంలో మాత్రం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఏ వ్యక్తికైతే ఇవ్వాలి అనుకున్నది కూటమి ప్రభుత్వం అనుకుంటారో, ఒకవేళ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు వైకాపా నుంచి మద్దతుదారులుగా ఉన్నారు కాబట్టి ఇప్పటికే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి మద్దతు వస్తూ ఉన్నారు కాబట్టి ఇది తర్వాత విషయం. ఇక్కడ చైర్మన్ ఎవరవుతారని ఉత్కంఠ కాదు. ఇప్పుడు అవిశ్వాసం నెగ్గుతుందా లేదా ఏమైనా అనేది బొబ్బిలిలో అయితే మాత్రం ఇప్పటివరకు అయితే మాత్రం శిబిరాలకైతే మాత్రం చేరుకుంటున్నారు. ఇప్పుడే బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్న స్థానిక కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ మరికొద్ది క్షణాల్లో ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్కి అయితే మాత్రం వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మరికొద్ది సేపట్లోనే తెలియబోతుంది అవిశ్వాసం ఎవరికి నెగ్గబోతుంది, మున్సిపల్ చైర్మన్ పదవి ఎవరు వరించబోతూ ఉన్నారని తెలుస్తూ ఉంది. మరికొద్ది సేపట్లో మరి చెప్పబోతున్నాం. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.